ఇక్కడ ప్లేస్ చాలా బాగుందని జస్ట్ కార్ దిగానే ఫుల్ వర్షం వచ్చింది, మళ్ళీ టక్కున ఆగిపోయింది. ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపించిన, అది చూడండి ఎంత బాగుందో. కుక్కు నుండి సింగేరి వెళ్తున్నాం అనమాట. అసలు మధ్య మధ్యలో ఎంత బాగుందో. కానీ ఇట్లా ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత one and half hour drive ఉంది. అసలు ఎక్కడ మనం ఆగకూడదు, హారన్ కొట్టకూడదు. వన్ అండ్ హాఫ్ అవర్లో మీరు డ్రైవ్ ఫినిష్ చేయాలి అని చెప్పి చిన్న టోకెన్ ఇచ్చారు. సో ఇప్పుడే బయటకు వచ్చామన్నమాట. రాగానే ఈ రివర్ కనిపించింది, మీ అందరికీ చూపిద్దామని మేము దిగామన్నమాట. ఒక సైడ్ వర్షం పడుతుంది, ఒక సైడ్ ఎండగా ఉంది, కానీ మొత్తానికి బాగుంది. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయండి. ఆ రివర్ సౌండ్ వినండి, ఆ వాటర్ సౌండ్ బాగుంది కదా. ఇక్కడ ఒక నాలుగు చైర్లు వేసుకొని కూర్చుంటే హాయిగా బాగుంటుంది. ఇప్పటిదాకా వర్షం పడుతుంది, మళ్ళీ ఇప్పుడే ఎండగా ఉంది చూడండి. చలో మరి, బాయ్ బాయ్.